అండి, welcome back to slnivi collections. చాలా రోజుల నుంచి వీడియో అయితే చేసి మీకు చెప్తానని చెప్పాను కదండి, స్టాక్ ఎలా తీసుకోవాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలనే దాని గురించి. సో టైం అనేది కుదరలేదు, ఇప్పుడు కూడా టైం అనేది కుదరలేదండి. కానీ జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేయాలని ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను నేను. సో మనకి ఎవరైతే లేడీస్ ఇంట్లో స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఐడియా కనుక ఉన్నట్లయితే, సూరత్లో ఎవరైనా నమ్మకంగా తెలిసిన వ్యక్తులు కానీ ఉన్నట్లయితే శారీస్ అనేవి మాత్రం బెస్ట్ సూరత్ అనే చెప్తానండి. ఎందుకంటే మనకి రేట్ల పరంగా మనం మంచి మార్జిన్ వేసి సేల్ చేసుకోవడానికి అనేది ఉంటుంది. సో అందుకని ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నట్లు కనుక అయితే మీరు సూరత్లో అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అలా లేదు మేము నియర్ బై వెళ్ళి ఫ్యాబ్రిక్ అవన్నీ చూసి తెచ్చుకోవాలి అనుకుంటే మనకి మాత్రం మనకేంటంటే హైదరాబాద్ the best అండి. హైదరాబాద్లో కూడా మనకి మదీనా మార్కెట్ అని ఉంటుంది, అలా మనం అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. అన్ని షాప్స్లో కూడా మనకు మంచి క్వాలిటీ అనేవి ఇస్తారు, బాగుంటుంది. కానీ డైరెక్ట్గా వెళ్ళి మనం ఒకసారి చూసి తెచ్చుకోవాల్సి ఉంటుంది. లేదు మాకు బెంగళూరు దగ్గరగా అనుకుంటే బెంగళూరులో చూసుకుంటే మనకి చిక్పేట ఉంటుంది. సో చిక్పేటలో తెచ్చుకోవచ్చు. మనకి మంచి హోల్సేల్ షాప్స్ అనేవి ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది. ఏదైనా సరే అండి, ఒకసారి మీరు ఫ్యాబ్రిక్ని ఫీల్ అయ్యి ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి చూసి తెచ్చుకోవచ్చు. షాప్స్ నేమ్ అయితే నేను పర్టికులర్గా ఏంటంటే రికమెండ్ చేయడం లేదండి. ఎందుకంటే ఇప్పుడు నాకు నచ్చుతుంది, సో ఇంకొకరికి నచ్చకపోవచ్చు. లేదా ఏదైనా ఒకటి రెండు శారీస్ బిజినెస్ కానీ క్లాత్ బిజినెస్ అంటేనే ఒకటి రెండు డ్యామేజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో అలాంటి టైంలో మనకేంటంటే ఏదైనా ఒకటి రెండు డ్యామేజ్ వచ్చిందంటే, సో అక్క చెప్పింది కదా నేను అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను, సో డ్యామేజ్ వచ్చింది అని ఫీల్ అవ్వకూడదు కదండి. అందుకని ఏంటంటే షాప్స్ అనేవి నేను రికమెండ్ అయితే చేయడం లేదు. నేనైతే మోస్ట్లీ మనకేంటంటే హైదరాబాద్లో సూరత్లోనే తెప్పిస్తానండి శారీస్ అయితే మాత్రం. ఇంకొకటి మనము హోల్సేల్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి. చిన్న బిజినెస్కి సపోర్ట్ చేయాలనే ఓన్లీ ఎయిమ్తో మనకి హోల్సేల్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఎలాంటి వాళ్ళకంటే ఓన్లీ లేడీస్కి మాత్రమే. అలాగే ఎవరైతే పెట్టుబడి పెట్టుకోలేకపోతున్నారో, మాకు ఇలా బిజినెస్ చేయాలని ఉంది కానీ మాకేంటంటే మంచి సపోర్ట్ అనేది లేదు, ఇలా ఎవరైతే అనుకుంటుంటారో వాళ్ళకేంటంటే ఒక చిన్న సపోర్ట్ ఏంటంటే, ఇప్పుడు బయట మీరు వెళ్ళి మదీనాలో కానీ సూరత్లో కానీ మీరు ఎక్కడైనా హోల్సేల్గా తీసుకోవాలనుకుంటే ఎక్కడ చూసినా కూడా మనకి మినిమం బిల్ అనేది ఉంటుంది. 10,000 ఉండొచ్చు, 15,000 ఉండొచ్చు, 20,000 ఉండొచ్చు, ఇలా మనకు ఉంటుంది. కానీ అంత మేము పెట్టుకోలేము, మాకు కొంచెం తక్కువ అమౌంట్లో కావాలి అని అనుకునే వాళ్ళకి slnivi collections mostly welcome అండి. ఇప్పుడు ఏంటంటే నేను ఒక 3,000 5,000కి అలా పర్చేస్ చేసుకుంటాను, సో నాకు ఇలా హోల్సేల్గా ఇస్తారా అని అడిగే వాళ్ళకి SL Nivi collections ఇప్పుడు స్వాగతం పలుకుతుందండి. మెయిన్ రీజన్ ఏంటంటే ఇందులో మీకు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, అవి ఏంటని కూడా నేను చెప్తాను. మెయిన్ రీజన్ ఏంటంటే చాలామంది, నేను కూడా అండి స్టార్టింగ్ 7,000తోనే స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఎంత పెద్దగా ఎదిగింది. సో అలాంటి వాళ్ళ కోసం, అంటే మేము పెట్టుబడి పెట్టుకోలేక వెయిట్ చేస్తున్నాము అనే వాళ్ళ కోసం ఏంటంటే ఈ చిన్న ఆఫర్ అయితే తీసుకొచ్చామండి. దీంట్లో ఏంటంటే సెట్లో మినిమం 2 పీసెస్ తీసుకోవాలి. ఇప్పుడు లాట్గా మేము తెచ్చేటప్పుడు ఏంటంటే సెట్లో 8 ఉంటే 8 తీసుకోవాలి, అలా ఉంటుంది. సో దీంట్లో బెనిఫిట్స్ మీకు ఏంటంటే మీకు కొన్ని కలర్స్ మీకు రన్ అవుతాయి, కొన్ని రన్ అవ్వకపోవచ్చు. సో దీంట్లో ఏంటంటే మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. సెట్లో రెండు రెండు పీసెస్ తీసుకోవచ్చు. సో వీడియో కాల్ ఆప్షన్ అనేది అవైలబిలిటీ ఉంది. ఖచ్చితంగా ఏంటంటే జెన్యూన్గా ఎవరైతే పర్చేస్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఇక్కడ ఆఫ్లైన్లో మనకేంటంటే సేల్ నడుస్తుంది. సో ఎవరైతే జెన్యూన్గా పర్చేస్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి, మేము కాంటాక్ట్ అవుతాము. మీరు పర్చేస్ అనేది హ్యాపీగా చేసుకోవచ్చు. సో సెట్లో అయితే 2 2 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలని ఉంటుంది. ఇది చూసారు కదా, ఈ శారీస్ కూడా ఈరోజు వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. అందులో కలర్స్ ఇవన్నీ కూడా మనకి చాలా సెట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కావాలనే వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇందులో బెనిఫిట్స్ ఏంటంటే మీరు బయట ఎక్కడైనా హోల్సేల్, పెద్ద హోల్సేల్ షాప్లో తీసుకున్నారంటే మీకు రిటర్న్, ఎక్స్చేంజ్ ఇవన్నీ ఉండవు. సో ఇవన్నీ ఉండవు. మనకేంటంటే మీకు ఒకవేళ ఏదైనా డ్యామేజ్ వచ్చుంటే మీరు రిటర్న్ చేయొచ్చు, కానీ ఓపెనింగ్ వీడియో అనేది ఉండాలి. డ్యామేజ్ వచ్చుంటే మీరు రిటర్న్ చేయొచ్చు. ప్రతి సెట్లో మీరు 2 2 పీసెస్ తీసుకున్నా ఓకే అండి. సో ఈ వీడియోనే నేను చెయ్యాలి, మీకు ఇన్ఫర్మేషన్ ఎలాగైనా ఇచ్చేయాలనుకుంటున్నాను, కానీ ఇన్ని రోజులు కుదరలేదు. కానీ ఇప్పుడు జస్ట్ అట్లీస్ట్ వాయిస్ రూపంలో అయినా ఇచ్చేద్దాం అనుకొని డిసైడ్ అయ్యి ఇప్పుడైతే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ మీలాగా నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి నలుగురికి వీడియో అనేది షేర్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఏదైనా డీటెయిల్స్ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంటుంది, వాట్సాప్ అయితే చేసేయండి. Thank you.